Tulasi News channel ప్రేక్షకులందరికీ తెలుగు దినోత్సవ శుభాకాంక్షలు. మనందరం కూడా చాలా సందర్భాలలో తెలుగు అదేలయన్న అనే పద్యాన్ని వినుంటాం. అయితే దాని అంశం ఏమిటి, అది ఎలా వచ్చిందనే దాన్ని నేను మీకు ఈ రోజున వివరించే ప్రయత్నం చేస్తాను. శ్రీకృష్ణదేవరాయలు ఆయన దండయాత్ర చేస్తూ గజపతులను తరుముకుంటూ వస్తూ కృష్ణానదిని దాటి కొండపల్లి దుర్గాన్ని ఆక్రమించాడు విజయవాడ సమీపంలో. ఆయనకున్న అలవాటు ఏంటంటే రాత్రి సమయాలలో అక్కడున్న దేవాలయాలలో ఎక్కడో చోట ఉండి అక్కడ ఉపవాసం ఉండి ఆ రాత్రి నిద్రపోవడం అనేది అలవాటు ఆయనకి. అట్లా ఆయన విజయవాడకు సమీపంలో ఈ యొక్క కొండపల్లి కోట ముట్టడి సమయంలో శ్రీకాకుళం అనే గ్రామం ఉంది. శ్రీకాకుళం అంటే మనకు తెలిసిన జిల్లా కాదు, ఇది విజయవాడకు సమీపంలో ఉన్నటువంటి ఒక గ్రామం. ఆ శ్రీకాకుళం గ్రామంలో మనకి ఆంధ్ర మహావిష్ణువు దేవాలయం ఉంది. ఆ మహావిష్ణువు దేవాలయానికి వెళ్ళి ఆ రాత్రి ఆయన నిద్రపోయారు. తెల్లవారుజామున ఒక కల వచ్చి మహావిష్ణువు ఆ కలలో కనపడి తన యొక్క చరిత్రని, అదే ఆముక్త మాల్యద తర్వాత రోజుల్లో దాన్ని వ్రాయమని, తెలుగు భాషలో వ్రాయమని శ్రీకృష్ణదేవరాయల్ని ఆదేశించాడు. అప్పుడు కృష్ణదేవరాయలు తెలుగు భాషలోనే ఎందుకు అని అడిగితే అప్పుడు ఆంధ్ర మహావిష్ణువు చెప్పిన సమాధానమే ఈ పద్యం. తెలుగదేలయన్న తెలుగులోనే ఎందుకు అంటే దేశంబు తెలుగేను, ఈ ప్రాంతమంతా తెలుగు ప్రాంతము, ఆంధ్ర ప్రాంతము. ఏనుగు తెలుగు వల్లభుండా, మహావిష్ణువైన నేను ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి రాజుని. తెలుగు కండ, తెలుగు ప్రాంతంలో పుట్టినటువంటి వాళ్ళలో నేను ఒకడిని. ఎల్ల నృపులు కొలవ ఎరుగవే బాసాడి, ఇంతమంది రాజులు నిన్ను కొలుస్తున్నారు, అనేక భాషలు నీకు తెలుసు, అలా అనేక భాషలు తెలిసిన నీకు తెలియదా? దేశ భాషలందు తెలుగు లెస్స. కాబట్టి దేశ భాషలు ఎన్నైతే ఉన్నాయో ఈ భాషలన్నింటిలో కూడా గొప్ప భాష తెలుగు భాష. అందువల్ల తెలుగు భాషలో వ్రాయమని నేను నీకు చెబుతున్నాను అని కృష్ణదేవరాయలకి ఆంధ్ర మహావిష్ణువు చెప్పినట్లుగా ఆముక్త మాల్యదలో ఆయన తన యొక్క ప్రారంభంలోనే వ్రాశారు. అట్లా ఈ పద్యం ప్రసిద్ధి. దీని నుంచి మనకి ఏమర్థమవుతోంది అని అంటే ఆంధ్ర ప్రాంతాన్ని పరిపాలించినటువంటి మొట్టమొదటి వారు సాక్షాత్తుగా మహావిష్ణువే. మహావిష్ణువే అనేక రకాల జన్మలు ఉంటాయి కాబట్టి వారికి ఒకానొక జన్మలో ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఇక్కడ రాజ్యస్థాపన చేశారనేది తెలుస్తుంది. అయితే ఇది కేవలం ఈ పద్యం ద్వారా మాత్రమే కాదు, మనకి బ్రహ్మాండ పురాణము, స్కాంద పురాణము వీటిల్లో ఈ మహావిష్ణువు యొక్క చరిత్ర మనకు కనపడుతుంది. ఒకానొకప్పుడు ఇదంతా కూడా దండకారణ్యంలో ఒక భాగము, ఈ గోదావరి కృష్ణానది ప్రాంతాలన్నీ కూడా. అప్పుడు రాక్షసులు పరిపాలించేవాళ్ళు. నిశంభుడు అనే రాక్షసులు పరిపాలిస్తూ ఉంటే మహావిష్ణువు సుచంద్రుని కుమారుడిగా జన్మించి ఆ నిశంభుడు అనే రాక్షసుని సంహరించి ఇక్కడ ఒక ధర్మాన్ని నెలకొల్పి ఆయనే రాజుగా పరిపాలించాడని మనకి బ్రహ్మాండ పురాణం తెలియజేస్తుంది.
మనకి ఆంధ్ర కౌముది అనేటువంటి ఒక వ్యాకరణ గ్రంథం ఉంది. ఆంధ్ర కౌముది అనే వ్యాకరణ గ్రంథము ఈ ప్రాంతాన్ని సుచంద్రుడనే ఆయన శ్రీకాకుళం రాజధానిగా పరిపాలించాడు అని తెలియజేస్తుంది. అలాగే ఆర్య మంజుశ్రీ మూలకల్పం అనే పుస్తకం ఉంది. అందులో సుచంద్రుని కుమారుడే మహావిష్ణువు అని మనకు కనపడుతుంది. కాబట్టి సుచంద్రుని కుమారుడుగా జన్మించిన మహావిష్ణువు ఇక్కడ రాక్షస సంహారం చేసి, అంటే ఒక దుష్పరిపాలన అంతం చేసి ఇక్కడ రాజ్యాన్ని స్థాపించి పరిపాలించాడు అనేది దీనికి తెలుస్తుంది. మనకి స్కాంద పురాణం ఉంది. శ్రీశైల భీమ కాళేశ మహేంద్రగిరి సంయుతం ప్రాకారాత్ మహత్ కృత్వా త్రీణి ద్వారా మపాకరోత్ అనేటువంటి ఒక శ్లోకం అందులో మనకు కనపడుతుంది. అంటే శ్రీ ఇటు ఒక శ్రీశైలము, భీమేశ్ అంటే ద్రాక్షారామము, కాళేశ్వరము, మహేంద్రగిరి పర్వతాలు మనకు ఒరిస్సా బోర్డర్లో ఉన్నాయి. ఈ నాలుగు ప్రాకారాలుగా మనం కనుక గమనించే పని అయితే ఈ మధ్య ప్రాంతమే ఆంధ్ర ప్రాంతం అని, దాన్నే మహావిష్ణువు పరిపాలించాడని, ఈ ప్రాంతాన్ని సాక్షాత్తుగా పరమశివుడు తన యొక్క ప్రమదగణాలతో కాపాడాడని కూడా వర్ణనలు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా మనకి ఆంధ్ర ప్రాంతాన్ని మొట్టమొదటిసారిగా చరిత్రలో కనుక గమనించే పని అయితే సాక్షాత్తుగా విష్ణువు యొక్క అవతరణలో ఒక భాగమే మనకు కనబడుతుంది. అటువంటి ఒక పుణ్యభూమి ఆంధ్ర ప్రాంతం. అటువంటి ఒక పుణ్యమైనటువంటి భూమిలోకి వచ్చినటువంటి భాష తెలుగు భాష. ఆ తెలుగు భాష మన సంస్కృతికి, వారస సాంస్కృతిక వారసత్వానికి, మన యొక్క పూర్వీకుల యొక్క విజ్ఞతకు నిదర్శనం. కాబట్టి అటువంటి భాషని మనం కాపాడుకుందాం, దీన్ని ముందుకు తీసుకెళ్దాం అని మీకు అందరికీ తెలియజేస్తూ మరొకసారి తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలతో మీ మల్లికార్జునరావు.